కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ప్రభుత్వం నుంచి సహకారం ఏమీ అందక ఎంతో కనీసం రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయాన్ని కనీసం అలాంటి వ్యవస్థ కూడా పట్టించుకోకపోవడానికి కారణం సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు గారు సర్వేపల్లి నియోజకవర్గంలోని మనుబోలు మండలం గోవిందరాజపురం గ్రామానికి చెందిన కంటె ప్రభాకర్ గారిని కలిసి వారి అనారోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకోవడం జరిగింది.
మా సైడ్ నుంచి ఏం చేయాలో చేస్తాం, దాని గురించి ఇబ్బంది లేదు. ఏమా
ఆయన మాట్లాడుతూ ఆయనకి రెండు కిడ్నీలు పాడై గత ఆరు నెలల నుంచి ఆర్థిక ఇబ్బందులు పడుతూ డయాలసిస్ చేయొచ్చు కదా, మరి ఆ విషయం తెలిసిన వెంటనే ఈ రోజు వారిని కలవడం జరిగింది. ఆఖరి పరిస్థితులు అడిగి తెలుసుకోవడం, దాంతోపాటు జనసేన అండగా ఉండి మాకు చేతనైనంత వరకు ఆర్థిక సహాయం అందించడానికి అండగా ఉంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మనుబోలు మండల అధ్యక్షులు పెనుబాక ప్రసాద్ గారు, స్థానికులు సుధాకర్ గారు, రవికుమార్, శ్రీహరి, సందీప్ తదితరులు పాల్గొన్నారు.
మేము ఏం చేయాలో మా వంతు మేము చేసేదానికి సిద్ధమే, ఇబ్బంది లేదు. అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ. సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం గోవిందరాజపురం గ్రామంలో ఏదైతే కంటే ప్రభాకర్ అని తాతగారు గత మూడు నెలల నుంచి కిడ్నీ వ్యాధితో ఎంతో బాధపడుతూ డయాలసిస్ చేయించుకునేదాన్ని కూడా ఎంతో ఇబ్బంది అయ్యి ఎంతో అవస్థలు పడుతూ ఉన్నారు. కనీసం ఆయనకి ఆరోగ్యశ్రీ కార్డు కానీ రేషన్ కార్డు కానీ ఏ విధంగా కూడా ప్రభుత్వం నుంచి అందినటువంటి పరిస్థితులు లేవు. ఈ విషయం తెలిసిన తర్వాత ఈరోజు మేము ఇక్కడికి వచ్చి కలవడం జరిగింది. అయితే మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఇక్కడ ఏదైతే వాలంటీర్ ఉన్నారో మరి వారు కూడా వచ్చి చూసిపోతున్నారు కానీ పూర్తి స్థాయిలో వారికి రేషన్ కార్డు కానీ ఆరోగ్యశ్రీ కార్డు కానీ అందించేదానికి ప్రయత్నం చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. ప్రభుత్వం వెంటనే ఏదైతే ఈ కిడ్నీ వ్యాధితో బాధపడుతూ డయాలసిస్ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రభాకర్ గారిని ఆదుకోవాలని చెప్పి మేము జనసేన పార్టీ తరఫున తెలియజేస్తాం. అదేవిధంగా మా వంతు కూడా మేము ఏదో ఒక విధంగా సహాయ సహకారాలు అందించేదానికి ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ప్రభుత్వం ఏదైతే మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో వారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకువెళ్తాం. పూర్తి స్థాయిలో ఈ కుటుంబానికి జనసేన పార్టీ అండగా ఉంటుంది. అదేవిధంగా ప్రభుత్వం నుంచి ఏదైతే సహాయ సహకారాలు అందాలో అవి అందేంత వరకు వారికి అండగా ఉండి అవి అందించేదానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. జై హింద్.